అనంతపురం జిల్లా ఉరవకొండ ఎమ్మెల్యే, ఏపీ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తొలిసారిగా గుత్తి పట్టణ శివారులో గల బాట సుంకలమ్మ వద్దకు సోమవారం చేరుకోగా వారికి గుంతకల్ MLA Gummanuru Jayaram, Anantapuram MLA Daggupati Prasad, Tadipatri MLA Asmith Reddy, Singanamala MLA Bandaru Sravani, Kalyandurg MLA Amilineni Surendrababu, Madakasira MLA MS Raju, Anantapuram MP Ambika Lakshminarayana, Anantapuram TDP parliament అధ్యక్షుడు Venkata Sivudu Yadav, Tadipatri municipal chairperson JC Prabhakar Reddy అక్కడికి చేరుకొని మర్యాదపూర్వకంగా కలిసి జిల్లా టీడీపీ నాయకులు, కార్యకర్తలతో పెద్ద సంఖ్యలో చేరుకొని అక్కడ ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బాట సుంకలమ్మ అమ్మవారిని ప్రత్యేకంగా దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అక్కడి నుంచి భారీ ర్యాలీతో గుత్తి పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్దకు చేరుకొని అక్కడ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం అక్కడి నుంచి ర్యాలీగా గాంధీ సర్కిల్ వరకు రోడ్ షో నిర్వహించారు.
అమిలినేని సురేంద్ర గారిని దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాను.
అనంతపూర్ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు, అనంతపూర్ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
జై టీడీపీ. మొదటిసారిగా ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవన్న గారు గుత్తి పట్టణానికి విచ్చేసిన కారణంగా గుత్తి ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్నారు. జై పయ్యావుల కేశవన్న, జై టీడీపీ, జై జయరామన్న, జై టీడీపీ. దయచేసి ప్రజలందరూ సహకరించాలి. క్రేన్ పక్కన చేయాలి. క్రేన్ డ్రైవర్ ఇందుకు గాను పోలీసు వారు సహకరించాల్సిందిగా కోరుచున్నాను. దయచేసి క్రేన్ సైడ్ పెట్టాలమ్మా. జై టీడీపీ, జై టీడీపీ.
ఎందుకంటే ఎప్పుడూ కానీ మనకింత పవర్ఫుల్ శాఖ అనేది రాలేదు. మన జిల్లా ముందే వెనకబడిన జిల్లా, ఆ జిల్లాకు మన పయ్యావుల కేశవ గారు ఆర్థిక మంత్రి రావడం, అదే ఉమ్మడి జిల్లాలో మనకు 3 మంత్రులు రావడం ఇస్తున్నారు.
ఇప్పుడు మన స్థానిక ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న మాట్లాడతాడు.
అదేవిధంగా మన అనంతపురం జిల్లాలో స్వీప్ 14కి 14 గెలిపించిన అనంతపురం ప్రజలందరూ కూడా, అన్ని నియోజకవర్గ ప్రజలందరూ కూడా వందనం, శుభవందనం. అదేవిధంగా మొట్టమొదటిసారిగా మా పెద్దన్న పయ్యావుల కేశవన్న మన నియోజకవర్గానికి వచ్చి ఆయనకు స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి పేరు పేరున్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అన్నలారా, అన్నా కేశవన్న 175 నియోజకవర్గాల్లో అనంతపురం జిల్లా వెనుకబడిన జిల్లా అనే విధంగా.